తెలంగాణ జాతిపిత తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినాన్ని పురస్కరించుకుని రామగుండం పట్టణంలోని తబితా అనాథాశ్రమంలో ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ దారంగుల కుమార్, ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ నిమ్మరాజుల రజనీ రవి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అనాథాశ్రమ పిల్లలకు బియ్యం మరియు పండ్లను పంపిణీ చేశారు. ఆశ్రమ పిల్లల మధ్య కేక్ కట్ చేసి కేసీఆర్కు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ కార్పొరేటర్ బీఆర్ఎస్ మహిళా నాయకురాలు కౌశికలత మాట్లాడుతూ, రెండు దశాబ్దాల పాటు మొక్కవోని దీక్షతో ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మహోన్నత నాయకుడు కేసీఆర్, ఆయన నాయకత్వంలోనే రాష్ట్రం బంగారు తెలంగాణ దిశగా అడుగులు వేసిందని సందర్భంగా కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో మద్దికుంట శంకర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, కుక్క గంగాప్రసాద్, శివరాత్రి గంగాధర్, జర్పుల శ్రీను, కత్రమల నర్సింగ్, కల్వల శ్రీనివాస్, ఉప్పరి లక్ష్మణ్, చిట్టి రాజశేఖర్, బాలు, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.